ఉప ముఖ్యమంత్రి పర్యటనకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధికారులు ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి మాట్లాడుతూ ఈ నెల 25న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గం పర్యటన సందర్భంగా పిఠాపురంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం, రచ్చబండ కార్యక్రమం, మహిళా లబ్ధిదారులకు కుట్టు మిషన్లు, రైతులకు వ్యవసాయం యంత్ర పరికరాలు పంపిణీ వంటి కార్యక్రమాలలో ఆయన పాల్గొంటారని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని అధికారులకు స్పష్టం చేశారు. వివిధ శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి ఉప ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేయాలని కలెక్టర్ తెలిపారు. హెలిప్యాడ్ను పిఠాపురం ఆర్ఆర్బీ హెచ్ఆర్ పాఠశాల మైదానంలో ఏర్పాటు చేయడం జరిగిందని, హెలిప్యాడ్ వద్ద ఏర్పాట్లను హౌసింగ్ పీడీ అధికారి పర్యవేక్షించాలని ఆదేశించారు. అదేవిధంగా ఆర్ఆర్బీ హెచ్ఆర్ పాఠశాలలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమం సక్రమంగా జరిగేందుకు అధికారులు కృషి చేయాలని, ఈ కార్యక్రమాన్ని అవసరమైన ఏర్పాట్లను జిల్లా రెవెన్యూ అధికారి, డ్వామా పీడీ, కాకినాడ ఆర్డీఓ పర్యవేక్షించాలన్నారు. న్యూకొత్తపల్లి గ్రామంలో నిర్మించనున్న నూతన టీడీపీ కళ్యాణ మండపం, గొల్లప్రోలు, చేబ్రోలు గ్రామాలలో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన శంకుస్థాపన, శిలాఫలకాలు ఆవిష్కరణ ఉంటాయన్నారు. ఈ ఏర్పాట్లను జెడ్పీ సీఈఓ చూడాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. అనంతరం రథాలపేట అంబేద్కర్ సామాజిక భవనంలో బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు, విద్యార్థులకు కుట్టు మిషన్లు, వ్యవసాయ శాఖ ద్వారా రైతులకు యంత్ర పరికరాలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ ఏర్పాట్లను జిల్లా వ్యవసాయ శాఖ అధికారి, బీసీ కార్పొరేషన్ ఈడీ చూడాలన్నారు. అనంతరం పిఠాపురం సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని 100 పడకల ఏరియా ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. మీడియా ప్రతినిధులు పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఏర్పాట్లను సమాచార పౌర సంబంధాల అధికారులు చూడాలన్నారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటున్నందున తగినంత త్రాగునీరు, బటర్ మిల్క్, ఇతర స్నాక్స్ ఏర్పాటు చేయాలన్నారు. ఉప ముఖ్యమంత్రి కాన్వాయ్ దగ్గర, గ్రీవెన్స్ స్వీకరణ దగ్గర ఆయా గ్రామాల సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉంచాలని జిల్లా పంచాయతీ అధికారులకు ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాల్లో ప్రతిష్ట బారికేట్లను ఏర్పాటు చేయాలని రోడ్లు భవనాల శాఖ అధికారులకు ఆదేశించారు. హెలిప్యాడ్ వద్ద విద్యుత్ స్తంభాల పనులు విద్యుత్ శాఖ చూడాలన్నారు. వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ఆయా ప్రాంతాల్లో వైద్య శిబిరాలు నిర్వహించాలన్నారు. పోలీస్ శాఖ ద్వారా బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలని జిల్లా కలెక్టర్ సూచించారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి పర్యటించే ప్రాంతాలను జిల్లా కలెక్టర్, ఏఎస్పీ, జేసీ సంబంధిత శాఖల అధికారులతో పరిశీలించి ఏర్పాట్లకు సంబంధించి పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో ఏఎస్పీ మానిష్ పాటిల్ దేవరాజు, అదనపు ఏఎస్పీ ఎన్జీవీ భాస్కర్రావు, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, పాడా పీడీ ఏ చైత్రవర్షిణి, వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్. మనకు కూడా రోడ్లు పెట్టాలి ఏం ఉండదు.
కరెక్ట్. మనకు కూడా గోపురాలు కట్టాలు ఏం ఉండదు.
అక్కడ ఇలా కట్టేస్తాం సార్. ఇలా కట్టేస్తాం. ఇక్కడ దాకా వస్తుంది.
కాదు, ఫస్ట్.